ఐసిఏఐ ఆధ్వర్యంలో ఘనంగా క్రికెట్ టోర్నమెంట్. వరంగల్ బ్రాంచ్ చైర్మన్ పూజారి సత్యనారాయణ. గెలుపొందిన విజేతలకు జూలై 1న బహుమతులు ప్రదానం. జూలై 1న చార్టర్డ్ అకౌంట్ దినోత్సవం సందర్భంగా ఐసిఏఐ వరంగల్ బ్రాంచ్ ఆధ్వర్యంలో చైర్మన్ పూజారి సత్యనారాయణ ఆధ్వర్యంలో క్రీడా పోటీలను నిర్వహించారు. 5 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాలలో భాగంగా ఆదివారం వరంగల్ ఎల్బీ కళాశాల మైదానంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం చార్టర్డ్ అకౌంట్ దినోత్సవాన్ని పురస్కరించుకుని వరంగల్ శాఖ ఆధ్వర్యంలో వివిధ రకాల క్రీడా పోటీలను నిర్వహించినట్లు ఆయన తెలిపారు. Indoor games, carrom board, chess, shuttle badminton Warangal SNM క్లబ్లో నిర్వహించామని తెలిపారు. అవుట్డోర్ గేమ్స్, క్రికెట్ మరియు వివిధ రకాల క్రీడలను నిర్వహించి గెలుపొందిన జట్టులకు జూలై 1వ తేదీన ఐసీఏఐ కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తామని తెలిపారు. క్రీడలు నిర్వహించడం వల్ల మానసిక, శారీరక ఒత్తిడి నుంచి మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు అని పేర్కొన్నారు. 2025-2026 సంవత్సరానికి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చార్టర్డ్ అకౌంట్ విద్యను అభ్యసించడానికి విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు సీఏ చదివితే భవిష్యత్తులో ఆర్థికంగా స్థిరపడేందుకు కెరియర్ కౌన్సిలింగ్ కార్యక్రమాలను కూడా చేపడతామని ఈ సందర్భంగా చైర్మన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman M Sujith, secretary S Vineel Rao, treasurer G Nikhita, SICASA chairman B Bhagavan, MC member H Bharat, ex chairman R Harikrishna, సభ్యులు బజాజ్ వెంకటేష్, గంగాధర్, రాజు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ బ్రాంచ్ ఐసిఏఐ వరంగల్ బ్రాంచ్ తరఫున సిఏ డే వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మెంబర్స్కు, స్టూడెంట్స్కు క్రికెట్ మ్యాచ్లు నిర్వహించడం జరిగింది ఎల్బీ స్టేడియం, ఎల్బీ కాలేజ్ గ్రౌండ్లో. సో మా వరంగల్ బ్రాంచ్ ఐసీఏఐ తరఫున ఈ సిఏ డే ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఇండోర్ గేమ్స్ స్టూడెంట్స్ది ప్లస్ మెంబర్స్ది ఇండోర్ గేమ్స్ జరిగినాయి. ఈరోజు మాత్రం cricket matches between members and students, students and students మధ్యలో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. తర్వాత సిఏ డే అంటే జూలై 1 నాడు blood donation camp plus plantation ఇవన్నీ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం ఫ్యామిలీ గెట్ టుగెదర్ కూడా అరేంజ్ చేశాము. కాబట్టి మా ఈ సిఏ డే సందర్భంగా ఈ ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నందుకు ధన్యవాదాలు.
ఈ గేమ్స్ అనేవి మొత్తం ఎన్ని రోజులు ఉంటాయి?
ఈ సిఏ డే వారోత్సవాల్లో భాగంగా ఇండోర్ గేమ్స్ 3 రోజులు జరిగాయి. ఈరోజు అవుట్డోర్ గేమ్స్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. తర్వాత సిఏ డే జూలై 1 నాడు blood donation and plantation programs ఉన్నాయండి.
సిఏ నాడు బహుమతులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇండోర్ గేమ్స్లో గెలిచిన వాళ్ళు ప్లస్ ఈరోజు క్రికెట్ మ్యాచ్లో విన్ అయిన వాళ్ళకు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది.
నగదు పురస్కారాలు ఏమన్నా ఉన్నాయా?
నగదు పురస్కారాలు అంటే ఏముండయండి, మొమెంటోస్, ప్రైజెస్ మాత్రం డిస్ట్రిబ్యూట్ చేస్తాం.